హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మనకు తెలంగాణ రాష్ట్రంలో రుణమాఫీ అయితే చాలామంది రైతులకైతే కాలేదు. అసలు రుణమాఫీ ఎందుకు కాలేదు, ఎవరు కాలేదు అనేది రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వర్ అయితే తెలియజేశారు. రుణమాఫీపై రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఆరా తీశారు. సంబంధిత అధికారులతో సచివాలయం వేదికగా సమావేశమై క్షేత్రస్థాయిలో తలెత్తిన సమస్యలపై చర్చించినట్లు సమాచారం. తక్షణమే సమస్యలు అన్ని పరిష్కరించి రైతులకు న్యాయం చేయాలని అధికారులను ఆదేశించారు. అనంతరం తుమ్మల నాగేశ్వరరావు మీడియాతో మాట్లాడారు. 2 లక్షల లోపు కుటుంబ నిర్ధారణ జరిగిన కుటుంబాలకు రుణమాఫీ జరిగినట్లు తెలియజేశారు. కుటుంబ నిర్ధారణ లేని 4,24,873 ఖాతాల వివరాలు సేకరిస్తున్నట్లు చెప్పారు. అంటే ఇంకా దాదాపు 4 లక్షల మందికి ఈ రుణమాఫీ అయితే కాలేదన్నమాట. ఈ నేపథ్యంలోనే కుటుంబాల సమాచార సేకరణకు కొత్త యాప్ తీసుకొచ్చినట్టు తెలిపారు. ప్రస్తుతం రైతుల ఇళ్ల వద్దకు వెళ్లి వ్యవసాయ శాఖ అధికారులు ఫిర్యాదులు స్వీకరిస్తున్నట్టయితే వెల్లడించారు. గ్రామాల్లోని రైతు వేదికలు, వ్యవసాయ కార్యాలయాల్లోనూ ఫిర్యాదులు స్వీకరిస్తున్నట్లు చెప్పారు. 1,24,545 ఖాతాల్లో ఆధార్ వివరాలు సరిగా లేవని అన్నారు. ఇలా ఆధార్ తప్పుగా ఉన్న వాటిలో ఇప్పటివరకు 41,322 ఖాతాలు సరిచేశామని చెప్పారు. ఇంకా 2 లక్షలకు పైగా ఉన్న రైతులకు త్వరలోనే దశల వారీగా రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చారు. సో ఇప్పట్లోనైతే అందరికీ రుణమాఫీ కానట్లయితే తెలుస్తుంది. ఎందుకంటే 2 లక్షల పైన ఉన్న రుణాలు దశల వారీగా చేస్తారంట. సో ఏ ఏ దశల్లో ఎంతమందికి చేస్తారనేది కూడా క్లియర్గా చెప్పలేదు. సో ఆధార్ కార్డు వివరాలు, బ్యాంకు ఏదైతే బ్యాంక్ అకౌంట్ వివరాలు సరిగా లేనప్పుడు మరి ఈ రుణాలు ఎందుకు ఇచ్చారు? ఇవన్నీ చూసుకొని ఇస్తారు కదా రుణాలు. కానీ ప్రభుత్వం అయితే దాటవేసే ధోరణితో రైతుల యొక్క వివరాలు సరిగా లేవని చెప్తుంది. ఎవరైతే 2 లక్షల పైగా రుణాలు తీసుకున్నారో వాళ్ళ యొక్క వివరాలు సరిగా లేవు, అందుకనే వాళ్ళు రుణమాఫీ కాలేదని ప్రభుత్వం అయితే ఒక సాకు చెప్పుకుంటూ కాలం అయితే గడుపుతుందన్నమాట. సో 2 లక్షల ఉన్న రుణాలు అయితే దశల వారీగా మాఫీ చేస్తారని చెప్తున్నారు.